రాష్ట్ర బీజేపీ కీలక నేతలు ఇవాళ పలు కార్యక్రమాల్లో విడివిడిగా పాల్గొన్నారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అక్కడ వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు హాజరయ్యారు. కాంగ్రెస్ వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు బీజేపీని బద్నాం చేస్తోందని విమర్శించారు కమలం నేతలు. ఇక ఏడాదిలోపే పేద ప్రజలకు ఇండ్లిస్తామని ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన కాంగ్రెస్ దానిని మర్చిపోయిందన్నారు. కేవలం రిసిప్ట్లతోనే కాలం గడుపుతోందని ఆరోపించారు బీజేపీ నేతలు.
మైనింగ్ ద్వారా వచ్చే ప్రతి పైసాకు అకౌంటబిలిటీ ఉందన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఢిల్లీలో జరిగిన డిస్ట్రిక్ట్ మినరల్ ఫౌండేషన్ వర్క్షాపుకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు కిషన్ రెడ్డి. గతంలో ఇల్లీగల్ మైనింగ్ జరిగేదని, ప్రధాని మోదీ తీసుకున్న చర్యలతో మైనింగ్ మొత్తం పారదర్శకంగా జరుగుతోందన్నారు. మైనింగ్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదాయం పెరుగుతోందన్నారు. మైనింగ్ మినిస్ట్రీ ద్వారా డిస్ట్రిక్ట్ మినరల్ ఫౌండేషన్ ఏర్పాటు చేసినట్లు చెప్పారు. డిఎంఎఫ్కు వచ్చే ఫండ్ మైనింగ్ ప్రభావిత ప్రాంతాల్లో అభివృద్ధి కోసం ఉపయోగిస్తామని తెలిపారు కేంద్ర మంత్రి.
फेडरल सिस्टम के अंदर इसमें पूरा खर्च करने का अधिकार जिला कलेक्टर को, उस जिला में रहने वाले इलेक्टेड रिप्रेजेंटेटिव्स को, लोकल बॉडी हो, एमपी हो, एमएलए हो, उनके नेतृत्व में कलेक्टर कन्वीनर के नाते इस डिस्ट्रिक्ट मिनरल फंड के बनाए गए।
పేదరికం అనుభవించిన తనకు విద్యార్థుల కష్టాలు తెలుసన్నారు కేంద్ర మంత్రి Bandi Sanjay. తన పుట్టినరోజు సందర్భంగా ప్రభుత్వ పాఠశాలల్లో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు సైకిళ్లు పంపిణీ చేశారు. కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 5,000 మందికి సైకిళ్లు అందించారు సంజయ్. పిల్లలతో కలిసి సైకిల్ తొక్కి సందడి చేశారు. త్వరలోనే కరీంనగర్ లోక్సభ పరిధిలోని ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులందరికీ lunch box, bag, water bottle వంటి వస్తువులతో కూడిన మోడీ కిట్ ఉచితంగా అందిస్తానన్నారు.
బీడీలు, ఎంఈడీలు, పెద్ద పెద్ద డిగ్రీలు చేసినటువంటి ఉపాధ్యాయులు మా ప్రభుత్వ పాఠశాలలో చదువు చెప్తా ఉంటారు. అటువంటి పాఠశాలలో వాళ్ళు చదువుకోవడం అదృష్టంగా భావించాలి. పేదరికం ఎప్పుడు దేనికి అడ్డరాదు. ఇవాళ మీ తల్లిదండ్రులు ఏ విధంగా మిమ్మల్ని చదివించడానికి, మిమ్మల్ని పోషించడానికి ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బంది నుంచి వచ్చినవాడు మీ Bandi Sanjay. నేను కూడా అదే ఇబ్బందులు పడ్డవాడిని.
కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు బీజేపీని బద్నాం చేస్తుందన్నారు ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో రఘునందన్ రావు ఆధ్వర్యంలో గజ్వేల్ బీఆర్ఎస్ కార్యకర్తలు పలువురు బీజేపీలో చేరారు. వారికి కండువా కప్పి ఆహ్వానించారు రామచంద్రరావు. బీఆర్ఎస్ కంచుకోట అయిన మెదక్ జిల్లా బీజేపీకి అడ్డాగా మారుతుందన్నారు రామచంద్రరావు.
హిందూ ఒక దేవాలయాల భూముల్ని రక్షించాల్సిన అవసరం ఉంది తెలంగాణలో. హిందూ భూముల్ని, హిందూ ఒక దేవాలయ భూముల్ని ఈ రకంగా ఇతర మతస్థులు వాళ్ళు ఈ విధమైనటువంటి ఒక పని చేస్తే, మా భూములు వాళ్ళు ఆక్రమణ చేసే ప్రయత్నం చేస్తే, భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో ఈ భూములు కాపాడటానికి ఒక ఉద్యమం రూపంలో మేము ముందుకు వస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాను ఈ ప్రభుత్వానికి.
కాంగ్రెస్ బీఆర్ఎస్ పై సెటైర్లు వేశారు ఎంపీ రఘునందన్ రావు. నేను కొట్టినట్టు చేస్తా, నువ్వు ఏడ్చినట్టు చెయ్యన్నట్టు రెండు పార్టీలు డ్రామాలు చేస్తున్నాయని ఫైర్ అయ్యారు. సీఎం ఢిల్లీ వెళ్లడం చూసి కేటీఆర్ ప్రెస్ క్లబ్ లో చైర్ వేసుకుని కూర్చొని మౌనమునిలా ఫోజ్ కొట్టారని విమర్శించారు. ప్రజా సమస్యలపై చర్చ జరగాల్సింది అసెంబ్లీ, పార్లమెంట్లోనని, ప్రెస్ క్లబ్ లో కాదని ఎద్దేవా చేశారు.
ముఖ్యమంత్రి ఢిల్లీకి పోయిండని తెలిసి కూడా ఈయన పోయి ఆడ కుర్చీ చేసుకొని కూర్చొని లేదా మౌన ముని లేక వ్రతం పాటిస్తా ఉన్నాడు. నిజంగా చర్చ జరపాలని చిత్తశుద్ధి ఉంటే వెంటనే రాష్ట్ర శాసనసభను ప్రారంభించాలి. శాసనసభని ఏర్పాటు చేసి అక్కడ సమస్యల మీద చర్చ చేసుకోవాలి. కానీ ప్రెస్ క్లబ్లు ఇతర ఏరియాలలో ఇట్లాంటి చర్చలు చేసుకొని ప్రజలని మభ్యపెట్టేటువంటి కార్యక్రమం చేయొద్దని చెప్పి రెండు పార్టీలకు కూడా హితవు పలుకుతూ.
అధికారంలోకి వచ్చిన ఏడాదిలోపే ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి ఇండ్లిస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం 18 నెలలు గడుస్తున్నా కేవలం రిసిప్టులతోనే సరిపెడుతుందని విమర్శించారు మాజీ ఎమ్మెల్యే ఎండల లక్ష్మీనారాయణ. ఆయుష్మాన్ భారత్ పథకం రాష్ట్రంలో అమలవుతుందని ప్రభుత్వం చెబుతున్నా నిమ్స్ వంటి ప్రధాన ఆసుపత్రుల్లో ఇంకా రోగులకు అడ్మిషన్ ఇవ్వకుండా తిరస్కరిస్తోందన్నారు లక్ష్మీనారాయణ.
ఆయుష్మాన్ భారత్ ఈ రాష్ట్రంలో అమలవుతుంది అంటున్నారు. మరి నిమ్స్కు పోతే ఆరోగ్యశ్రీ, ఆయుష్మాన్ భారత్, నిమ్స్కు పోతే నిమ్స్లో హాస్పిటల్లో అడ్మిషన్ తీసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి.
17వ బ్రిక్స్ సదస్సుకు హాజరయ్యేందుకు బ్రెజిల్ వెళ్లారు ప్రధాని మోదీ. అక్కడ మన ప్రైమ్ మినిస్టర్ కు ఘన స్వాగతం లభించింది. బ్రెజిల్తో వ్యూహాత్మక భాగస్వామ్యం కోసం చర్చలతో పాటు పలు సాంస్కృతిక కార్యక్రమంలో పాల్గొన్నారు నరేంద్ర మోడీ. ఆ కార్యక్రమాల వీడియోలను ఎక్స్ వేదికపై పంచుకున్నారు మోదీ. దానినే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తిరిగి తన ఎక్స్ ప్లాట్ఫామ్ పై రీపోస్ట్ చేశారు.